కారు డీలా కాంగ్రెస్ బలా. ఓకే, జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ బంపర్ విక్టరీ, ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో భారీ విజయం అంటూ మంచి ఓట్లు. నిజంగా చెప్పాలంటే ఈ ఇదేదైతే ఉందో ఇంతకుముందు ఎప్పుడు రాలే. మీరు కావాలంటే గతంలో చూస్తే ఎప్పుడు కూడా ఇంత మెజారిటీ కనపడదు ఒక రెండు మూడు టర్ములల్లో. సో మాగంటి గోపీనాథ్ గెలిచింది కూడా పదహారు వేలు పదిహేడు వేల చిల్లర్ల గెలిచాడు. సో నవీన్ యాదవ్కి పట్టం కట్టిరు, కానీ నవీన్ యాదవా లేకపోతే రేవంత్ రెడ్డికా, ఎవరికి పట్టం కట్టిరు అనేది ఒకటొకటి వార్త లోతులుగా విశ్లేషిద్దాం. నియోజకవర్గంలో ఇదే రికార్డ్ అంటూ ఇగో ఇప్పటిదాకా నియోజకవర్గంలో రికార్డ్ ఇదే మొత్తానికట. నేనేదో ఒక మూడు టర్మ్లు అనుకున్నా కానీ మొత్తానికట. అయితే ఇక్కడ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ రెండో స్థానానికి ఆ పార్టీ పరిమితం. బీజేపీ డిపాజిట్ గల్లంతు తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో నాలుగో స్థానంలో నోటా. ఎవరి తాతలు దిగొచ్చినా కాంగ్రెస్ ఓడించలేరు అంటూ ఇగో ఈ ఇట్లా విర్రవీగితే ఏమైతుంది తెలుసా? ఇట్లా విర్రవీగి విర్రవీగే బీఆర్ఎస్ అక్కడ ఉంది ఇప్పుడు ఇలా ఫామ్ హౌస్ కాడ. ఇలా మనం కూడా ఇట్లా విర్రవీగితే ఏమవుతుంది? ప్రజలు తలుసుకుంటే ఏడ పెట్టాలో ఆడ పెడతారు. ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే గద్దెని ఎట్లెక్కినావో ప్రజలు తలుసుకుంటే బండకేసి కొడితే మళ్ళా మళ్ళా కనబడరు. ఇది ఉత్తగానే ఇట్లా ఈ ఈ మాటలు మాట్లాడితే ఎట్లుంటాయంటే, మరి అట్లాంటి ఎందుకు దేశంలో గెలుస్తలేదు కాంగ్రెస్? చేతులు ఉన్నాయి కూడా పోతున్నాయి. ఆల్రెడీ మీ చేతులు ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా పోతున్నాయి. రాహుల్ గాంధీ మరి దెబ్బ మీద దెబ్బ పడతా ఉంది. అట్లని చెప్పి రాహుల్ గాంధీ ఎల్లకాలం అట్లా దెబ్బలు తినుకుంటూనే ఉంటాడంటారా? పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు, మళ్ళీ లేస్తాడని మేమే చెప్తుంటాం. భవిష్యత్తులో డెఫినెట్గా ఆయనకు అవకాశం వస్తుండొచ్చు. కానీ ఇప్పుడు మరి ఆ దెబ్బ సంగతి ఏంది? అరే ఏడు ఉప ఎన్నికలు జరిగినాయి బీఆర్ఎస్ హయాంలో పదేళ్ళల్లో, ఎన్ని గెలిచిరు మీరు? అందులో ఒకటో నచ్చిందా? రాలేదు. పైగా డిపాజిట్ల కోసం ముప్ప తిప్పలు పడ్డారు. మర్చిపోయిరా హుజూరాబాద్ మూడు వేల ఓట్లు వస్తాయా? అసలు ఒక కాంగ్రెస్ పార్టీకి మూడు వేల ఓట్లు వస్తాయా? మీ కార్యకర్తల ఓట్లు కూడా పడనట్టే ఆడ లెక్కకైతే. మీ కార్యకర్తల ఓట్లు కూడా పడలేవు హుజూరాబాద్లో. సో ఒకసారి గెలవంగానే ఇక మా అంతటోడు లేడు, వాపును చూసి బలుపు అనుకున్నాడు. ఒకసారి ఓడిపోగానే ఇక అయిపోయారా, ఇలా పని అయిపోయింది, ఇక ఇలా మళ్ళీ రారా ఇక బొంద పెట్టిరని అనుకోవడం, ఇవన్నీ తిరమర మాటలు. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ గెలవకపోతే ఎందుకో, మొన్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఎందుకు ఓడిపోయా? మనం అధికారంలో ఉండగా అధికారంలో ఉండగా ఖచ్చితంగా కొంత ఎడ్జ్ ఉంటుంది, కొంత అవకాశం ఉంటుంది. అవి రకరకాల విశ్లేషణలు మన గతంలో చేసుకున్నాం. కానీ ఉట్టిగానే ఎవరిగో ఎవరి తాతలు దిగొచ్చినా కాంగ్రెస్ను ఓడించలేరట. ఎందుకో మరి అంతగానం. మన తాత మోడీ తాతనే అంతా దించుకుంటా దించుకుంటా వస్తా ఉన్నాడు కదా. ఇగో చూడు, మోడీ తాత ఏం చేసిండారు కన్నా మీకు? ఎవరి తాత ఏమక్కర్రా, ఒక మోడీ తాత ఓ ముక్క మోడీ తాత ఉన్నాడుగా మీకు సరిపోదా? ఇగో రాహుల్ గాంధీ బీజేపీ కోసం పనిచేస్తుండా అనేది అనుమానం. గత రెండు సంవత్సరాల్లో దేశంలో పదిహేను రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే, ఒకటి రెండు కాదు పదిహేను రాష్ట్రాలల్లో ఎన్నికలు జరిగినాయి. జరిగితే ఏమైందా? బీజేపీ సొంతంగా లేదా పొత్తులో కలిసి పదకొండు రాష్ట్రాలలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది, అధికారం చేజిక్కించుకుంది. బీజేపీ గెలిచిన రాష్ట్రాలు ఏంటి ఎరకనా? మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్ర, హర్యానా, అరుణాచల్, సిక్కిం, మహారాష్ట్ర, ఢిల్లీ, బీహార్. మరి వీటి సంగతి ఏంది? మరి కాంగ్రెస్ పార్టీ సొంతంగా లేక పొత్తులో ఉండి నాలుగు రాష్ట్రాల అధికారం తెచ్చుకుంది కింద మీద పడి. ఏమేంటి? హిమాచల్, తెలంగాణ, జార్ఖండ్, జమ్మూ అండ్ కాశ్మీర్. సో ఇట్లా ఏ కోణంలో చూసినా మరి అసలు బీజేపీకి దరిదాపుల్లో కూడా లేదు కదా. ఏ తాత దిగి రావాలి ఇంకా బీజేపీకి? మోడీ తాత ఉన్నాడు కదా, ఇంకా మోడీ తాత సరిపోతలేడా మనకి? సో ఈ అహంకారం మాటలే తీసుకుపోయి మళ్ళా వీళ్ళని ఎవరి ఇళ్ళ వాళ్ళని గుసోబెడతారు. సో ఒక్కసారి గెలవంగానే గ్రామాలలో మొత్తం ఇట్లనే ఉంది వాళ్ళది, ఆ రిజల్ట్ మేము చూపిస్తాం, భవిష్యత్ అంతా మాదే. ఇంకోటి ఎరకనా, ఇది ఇచ్చిర్రు కాబట్టి ఇప్పటి నుంచి మీకు ఏమి ఇవ్వకుండా నడుస్తుంది. ఇక రిజల్ట్ ఇచ్చిర్రు కదా, ఏమి ఇవ్వకుండా నడుస్తుంది. నేను ఇలా గెలుపుని తక్కువ చేసి తప్పు చేసి అస్సలు చూడ, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా నేను గెలిస్తే సంతోషపడతా, ఎవరైనా సరే ప్రజలు ఆమోదించిన వ్యక్తి కాబట్టి డెఫినెట్గా ఆయనకి కంగ్రాచులేషన్ కూడా చెప్తా. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఎట్లా గెలిచారనేది ఒక లెక్క, కానీ గెలుపు మీద వచ్చినటువంటి మాటలు భవిష్యత్తును బేరు చేసుకోవాలి. ఇవాళ అనగానే మరి ఎందుకో గడ బీహార్లో ఓడిపోతుంది మనం. చిత్రమైన పరిస్థితి తెలుసా ఇలాది? ఇగో ఎంత చిత్రం అంటే, వీళ్ళు మన దగ్గర మూడు ప్రధాన పార్టీలు పోటీలా భీకరంగా పోరాటం చేసినాయి. భీకరంగానే అందాం, ఎందుకంటే బీజేపీ కూడా భీకరంగానే పోటీ చేసింది అనుకుందాం. ఈడున్న పరిస్థితిలో ఇగో కాంగ్రెస్ ఈడ జూబ్లీహిల్స్లో గెలిచింది. జూబ్లీహిల్స్లో మెజారిటీ మంచి మెజారిటీతో గెలిచింది. గెలిచిందని గెలిచిందని చెప్పాలి. అయితే గెలిస్తే ఇక్కడ సంతోషంగా ఉన్నారా? ఇగో హ్యాపీ, ఓకే, ఈ హ్యాపీ. ఈడికి వస్తే ఆయనతో బీహార్లో బొక్క బొర్రలో పడ్డారు. ఈడ not happy, not happy కాదు, ఇంకా ఏడుసుడు ఒకటి తక్కువ ఉన్నది వాళ్ళది, ఏడుసుడు ఒకటి తక్కువ. అధిష్టానం ఏడుస్తుంటే వీళ్ళు సంతోషంగా ఉంటారా? ఈడ ఒక్క సీట్ గెలవంగానే అయిపోయిందా? పోనీ ఈ ఒక్క సీట్ గెలవగానే మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చేది ఉంది, ఆల్రెడీ ఉన్నది కదా, అధికారంలో ఉన్నది కదా, మళ్ళీ కిందే పడిపోలేదు కదా. సో బీహార్లో పోయి ఈడ ఆగమైపోయింది. ఇక బీజేపీకి వస్తే పాపం ఈడ జూబ్లీహిల్స్లా, ఈ జూబ్లీహిల్స్లో ఏమైంది? మామూలు not happy కాదు, ఇక అసలు ఇక పిచ్చిలేస్తుంది వీళ్ళకి, ఏం చేయాలో తెలుస్తలేదు. డిపాజిట్ గల్లంత అయింది. మంచి ఓట్లే, లంకల దీపక్ రెడ్డికి పదిహేడు వేల ఓట్లు అంటే మంచి విషయం, అదేమి ఆర్డినరీ విషయం కాదు. అయితే మొత్తానికి మొత్తం ఆడ మరీ అంత అధ్వానంగా వచ్చినాయి ఓట్లు. పైగా సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించిన నియోజకవర్గం అది, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా కూడా ఉన్నాడు, ఆయన కాన్స్టిట్యున్సీ అన్నా కూడా ఇక్కడ చూస్తే ఈ వచ్చిన ఓట్లతోని మొత్తానికి మొత్తం not happy, ఏడుస్తుర్రు. చూడుర్రి గమ్మతి, ఈడికెళ్ళి ఈడ పోతే ఇక బీహార్లో ఎన్డీఏ కూటమి, ఈడ ఫుల్ హ్యాపీ, మామూలు హ్యాపీ కాదు ఇక, ఈడ ఫుల్ హ్యాపీ. ఈడ సంతోషంగా ఉన్నోళ్ళు ఆడ ఏడుస్తుర్రు, ఆడ సంతోషంగా ఉన్నోళ్ళు ఈడ ఏడు. ప్రజల తీర్పులు ఎట్లా ఉంటాయి చూడుర్రి. ఇక బీఆర్ఎస్ కథ, ఇక బీఆర్ఎస్, ఇక బీఆర్ఎస్ ఒక కథ. ఈడ ఓడిపోయారు, సిట్టింగ్ స్థానం ఇది. ఇక్కడ చూస్తే జూబ్లీహిల్స్ not happy. ఈడ ఏ రాష్ట్రాలలో వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి టెన్షన్ లేదు, ఆడ హ్యాపీనే, అంటే వాళ్ళకి ఆ ప్రెజర్ ఏం లేదు. ఇక అరే వేరే రాష్ట్రంలో ఓడిపోయింది మమ్మల్ని ఎవడన్నా విమర్శిస్తాడేమో, ఆడ ఏం లేదు, ఉన్నది ఇన్నే, వీళ్ళకి ఈడ ఉన్నది ఇన్నే, అయ్యేది ఇన్నే. కాకపోతే వీళ్ళకి ఈ not happy కంటే ఇంకా దారుణమైన విషయం చెప్పాలన్నా, యాక్చువల్గా చాలా జరుగుతున్నాయి బీఆర్ఎస్ మీద బండ మీద బండ బండ మీద బండ పడుతూనే ఉన్నాయి. కానీ అత్త కొట్టినందుకు కాదు, లేదా మొగుడు కొట్టినందుకు కాదు, తోటి కోడలు నవ్వినందుకు అన్నట్టుగా ఒక బాధ ఉన్నది వీళ్ళకి. బీఆర్ఎస్కున్న బాధ ఏంటి చెప్పాలన్నా, ఇగో అసలు ముచ్చట కల్వకుంట్ల కవిత, ఇక దేవినపల్లి కవిత పెట్టిన ట్వీట్. ఈ ట్వీట్ చూస్తే మీరు కూడా పరిశాన్ అయిపోతారు. కొంతమంది చూసి ఉంటారు, చూడడంలోకి చెప్తున్నా. కర్మ హిట్స్ బ్యాక్. తను ఏం రాసింది తెలుసా? ఇగో కర్మ హిట్స్ బ్యాక్ అంటూ రాసింది. ఇప్పుడు బీఆర్ఎస్కున్న ప్రాబ్లం ఏంటి చెప్పాలనా, వాళ్ళు ఓడిపోయినందుకు కాదు, సిట్టింగ్ స్థానం కోల్పోయినందుకు కాదు, పైగా గతంలో వాళ్ళదంతా గెలిచిన పది మందే పక్క పార్టీలకు పోయిరి, అట్లా కూడా కాదు. మళ్ళీ సున్నా వచ్చినందుకు కూడా కాదు. ఏడా బీఆర్ఎస్కి మొన్న ఎంపీ స్థానాలు సున్నా సున్నా గుండు సున్నా ఇచ్చారనుకో ప్రజలు. సో గుండు సున్నాకి వెళ్ళి మళ్ళా గౌరవప్రదమైన ఓట్లు వచ్చినాయనే ఒక భావనలో వాళ్ళు ఉన్నారు. సరే మేము ఇంకా పోటీలోనే ఉన్నాం, ప్రత్యామ్నాయం మేమే అనేది ఇలా హ్యాపీ. ఇలా హ్యాపీ అంటే తెలుసా బీఆర్ఎస్, ఏ మేము ఇంకా బీఆర్ఎస్ఏ ప్రత్యామ్నాయం తప్ప కాంగ్రెస్కి ఇంకా ఎవరు లేరు రాష్ట్రంలో అనేది వాళ్ళకి హ్యాపీ. అంటే భవిష్యత్తు చూస్తే ఇక బీఆర్ బీజేపీ అయితే మొత్తానికి లేదు, సో బీజేపీ అయితే పరిస్థితి లేదు, నెక్స్ట్ ఎలక్షన్లో మేమే ఆల్టర్నేటివ్, ఒకవేళ కాంగ్రెస్ పక్కన పెట్టే పరిస్థితి వస్తే మేము తప్ప ఇక ఎవరు లేడు అనేది వీళ్ళకి హ్యాపీ. కానీ జూబ్లీహిల్స్లో not happy. ఈ రెండిటికంటే ఎక్కువ నొప్పి వీళ్ళకి ఇదవుతుందయ్యా. బీఆర్ఎస్కి అస అస్సలు నొప్పి ఏమవుతుంది చెప్పాలనా, దేవినపల్లి కవిత ఒక ట్వీట్ పెట్టింది, కర్మ హిట్స్ బ్యాక్ అంటూ. అంటే దీని అర్థం ఏంటిదంటే కర్మ మీరు చేసిన కర్మలే మీకు తిరిగి వస్తాయని చెప్పి డైరెక్ట్గా ఆమె అన్నది. ఇప్పుడు బాధ ఏంటంటే మొగడు కొట్టినందుకు కాదు నొప్పి, ఇక్కడ ఓడిపోయినందుకు కాదు, రేవంత్ రెడ్డి ఓడించినందుకు కాదు బాధ, ఇంట్లో చెల్లె అంటే బయట పోయింది అనుకో, చెల్లె ఊరి యొక్క గింత పెద్ద మాటనే మన ఇంటోడే మనల్ని చూసుకొని ఓర్వలేకపోతున్నాడు, మన ఇంటోడే మనల్ని గిన్ని బాధలు పెడుతుండు, ఊరి యొక్క గిదేందిరా కథ అని కర్మ హిట్స్ బ్యాక్ అనేది ఏడుపస్తా ఉంది వాళ్ళకి. ఇలా ఈ పరిస్థితి. ఇలా పడ్డోడు మళ్ళీ లేవడని కాదు, లేచినోడు మళ్ళీ పడడని కాదు. కాంగ్రెస్ మొత్తం ఒక్క తాటిపై ఉన్నప్పుడు ఎవరి తాతలు దిగచ్చినా కాంగ్రెస్ పార్టీని ఓడించలేరు. మరి బీహార్లో లేదైంది ఒక్క తాటి మీద, ఏమైనా కింద మీద ఉన్నదేమి? ఈ ఎన్నికతో ఇది మరోసారి నిరూపితమైంది. మా రెండేళ్ల పాలన నిశ్చితంగా గమనించిన ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విజయం కోసం కృషి చేసిన అందరికీ అభినందనలు అంటూ సీఎం రేవంత్. ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ బంపర్ విక్టరీ సాధించింది. ఆ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఇరవై వేల ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల రికార్డు మెజార్టీతో గెలుపొందారు. నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి ఇదే ఎక్కువ మెజార్టీ కావడం మొత్తం విశేషం. మొత్తంగా నవీన్ యాదవ్ తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు సాధించగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు పొంది రెండో స్థానానికి పరిమితమయ్యారు. వీళ్ళ సంతోషం ఏంటంటే రెండో స్థానంలో ఉన్నాం, పైగా బీజేపీ కాదు ఆల్టర్నేటివ్, ఇక్కడ మేమే అని చెప్పి వాళ్ళు డిసైడ్ అయిపోవడానికి. ఇది మాత్రం అది సంతోషం, ఇది దుఃఖం. పరిమితమయ్యారు. ఇక బీజేపీ తరఫున బరిలోకి దిగిన లంకల దీపక్ రెడ్డికి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు పొంది డిపాజిట్ సైతం దక్కించుకోలేకపోయారు. ముందు నుంచి కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్న ఆయన నాలుగైదు రౌండ్లు పూర్తి కాగానే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పది రౌండ్ల కౌంటింగ్ నిర్వహించగా మొదటి రౌండ్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కూడా దాదాపు సమానంగా ఓట్లు వచ్చాయి. సుశీరా, ఫస్ట్ రౌండ్లో విచిత్రం అంటే ప్రజలు ఇచ్చిన తీర్పును కొంత ఎక్స్పెక్ట్ చేసారు. ఏమనుకున్నారంటే ఫస్ట్ రౌండ్లో ఖాళీ గ్యాప్ అరవై రెండు ఓట్ల తేడానే. ఇంకొకటి తెలుసా మీకు, పోస్టల్ బ్యాలెట్స్ మూడే మూడు ఓట్ల తేడానే. అది చూసి అనుకున్నారు అరే ఇంత తగ్ ఆఫ్ వార్ పోటీ ఇస్తుంది అనుకుని ఓ తమ్నేల్స్ వేసేసారు. ఇక తగ్ ఆఫ్ వార్ నడుస్తుంది, తగ్ ఆఫ్ వార్ లేదేం లేదు. ఆ తర్వాత వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు ఇట్లా పెరుగుకుంటూ పోయింది. సో ఇక్కడ స్టార్టింగ్ ఒక్క ఏరియా మాత్రమే కొంత వీళ్ళకి కలిసి వచ్చింది. మిగతా అన్ని ఏరియాలల్లో నెగిటివ్ అయింది. నెగిటివ్ అంటే ఒకటి, అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ కలిసి వచ్చినాయి. ఎంఐఎం పొత్తుంది, ఎంఐఎంతో పాటు టీడీపీ ఓట్లు పడ్డాయి. ఇక దాంతోపాటు ఇంకా సరే డబ్బులు పంచినరా, లేకపోతే దొంగ ఓట్లా, లేకపోతే ఓటు చోరియా, రిగ్గింగా, ఇట్లాంటివన్నీ కూడా అలా కలిసి వచ్చిన అంశాలు. నెగిటివ్ ఏం లేదట. నెగిటివ్ ఒకటే, ప్రజా వ్యతిరేకత. అదేమున్నది, పైసలు ఇస్తే పోతుంది, రాష్ట్రంలో ఉన్న ప్రజలతో మాకేం అక్కర అనుకున్నారు. మాకు ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డులు ఇస్తే సరిపోయి సన్నబియ్యం పెడుతురుగా చాలు అనుకో. మరి మిగతా గ్రామాలలో ఉన్న ప్రజలకి మరి ఏం అందలేవు, ఇంకేం రాలేవు, ఏం పథకాలు ఇవ్వలేదు అనేది ఇలా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. సరే మేమేమో ఇవ ఇట్లా అనుకుంటే వాళ్ళేమో అట్లా చేసిరని ఎవరికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు. ఆడ వాళ్ళకి అవకాశం వచ్చింది, వాళ్ళు అధికార పార్టీకి వేయకపోతే రేపు అభివృద్ధి, ఇప్పుడు మూడేళ్ళు ఉంటారు వీళ్ళు, ఇంకా అట్టుగానే అయిపోదు కదా, ఇంకా మూడేళ్ళు ఉంటారు. అధికార పార్టీకి ముప్ప తిప్పలు పెట్టిన ప్రతిపక్ష పార్టీ ఇంకా ముందంజలు ఉందనుకోవాలి. ఈడ ముప్ప తిప్పలు పెట్టింది. అసలు నీ లెక్కకైతే అసలు ఒక ముఖ్యమంత్రి వారం రోజులు తిరగాల్సిన పని లేదు. ఇంత మంచి మెజారిటీ వచ్చినట్టయితే, ఇంత బ్రహ్మాండమైనటువంటి ఆదరణ కనుక మీకు ఉండుంటే ముఖ్యమంత్రి వారం రోజులు తిరగాల్సిన అవసరం ఏందా? ఒక రోజు పోయి బ్రహ్మాండంగా ప్రచారం చేసి రావాలి. కాలుకి బల్పం కట్టుకొని తిరిగారు అందరు, పెన్సిల్ కట్టుకొని తిరిగితే ఈయన బల్పం కట్టుకొని తిరిగాడు తిరిగిండు. మొత్తానికి ఆయన సీటు కోసానికి ఆయన చెప్పిండు కదా గతంలోనే, ఈ నేను కాదు మునిగేది, అందరం మునుతాం, మీరు కూడా మునుతారు, జాగ్రత్త అని చెప్పిండు. ఇగో పది రౌండ్ల కౌంటింగ్ నిర్వహించగా మొదటి రౌండ్లో ఇక అన్ని రౌండ్లో కాంగ్రెస్ స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించిందంటూ అభ్యర్థి పేరు ఇగో నవీన్ యాదవ్ వచ్చి తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది యాభై పాయింట్ ఎనిమిది మూడు ఓట్ల శాతం. మాగంటి సునీత బీఆర్ఎస్ డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు. లంకల దీపక్ రెడ్డి బీజేపీ పదిహేడు వేల అరవై ఒకటి ఎనిమిది పాయింట్ ఏడు ఆరు ఓట్లు. నోటాకు వచ్చింది తొమ్మిది వందల ఇరవై నాలుగు జీరో పాయింట్ ఫోర్ సెవెన్. అయితే మొత్తం మళ్ళా పర్సంటేజ్ ఎంత మనం చూస్తే మొన్ననే నలభై ఎనిమిది శాతం, ఇంటికాడ యాభై రెండు శాతం పండుకురు, ఇండ్లల్లా యాభై రెండు శాతం లైట్ తీసుకుర్రు. హరే వాళ్ళకి నాకు అర్థం కాలేదు, ఎందుకు మీకు ఓటే బుద్ధి కాలేదు? ఏం ఏం సమస్య మీది? మీకేం సమస్య లేదా? అవసరం లేదా? అసలు ఓట్లతో సంబంధమే లేదా? యాభై రెండు శాతం ఇంటికాడు ఉన్నారు. మీరందరూ కలిసి ఒకరికి బద్దలు కట్టి, ఒకరికి కట్టెలు కట్టి తెచ్చి అట్టిగా పెట్టి ఆయన పేరు మీద ఓట్లు వేస్తే కూడా వాడు గెలిచిపోతాడు. ఎందుకంటే మూడు లక్షల ఓటర్లు ఇక్కడ నవీన్ యాదవ్ గెలిచింది ఎంత తెలుసా? లక్ష ఓట్లతోని. ఆ నియోజకవర్గ ఓట్లు ఎంత తెలుసా? నాలుగు లక్షల ఓట్లు. మూడు లక్షల మందికి ఈయన లెక్కనే లేదు. అయితే ప్రజాస్వామ్యంలో వేసిన వాళ్ళే లెక్క, వేసిన వాళ్ళ మెజారిటీ లెక్క, ఒక్కటొక్క ఎక్కువ వచ్చినా గెలిచినట్టే. కాకపోతే ఇక్కడ అసలు నియోజకవర్గంలో మూడు లక్షల మంది ఈయన యాక్సెప్ట్ చేయనట్టే కదా. గెలిస్తే లక్ష మందితోనే ఆయన గెలిచిండు, మరి మిగిలిన మూడు లక్షల మంది ఆయన పట్టించుకోలేదు, అంటే అవసరం లేదు. ఇంకొక లక్షనేమో ఇటువైనా అనుకుందాం, ఇంకో రెండు లక్షలు అయితే అసలు లెక్కనే లేదు కదా, నేను యాక్సెప్ట్ చేయనట్టే కదా. ఎవరు గెలిచినా సరే లేకపోతే ఎవరు గెలవకున్నా సరే అన్నట్టు వాళ్ళు ఇంటికాడ ఉన్నారు. సో అందుకే ఇక్కడ ఈ నవీన్ యాదవ్ గెలిచిన లక్ష ఓట్లు ఏవైతే ఉన్నాయో, గెలిచిన అంటే వేసిన ఓట్లల్లో వచ్చిన పర్సంటేజ్ అది లెక్క తప్ప ఓవరాల్ జూబ్లీహిల్స్లో యాక్సెప్టెన్స్ ఎక్కడ ఉందనేది దీన్ని బట్టి మాట్లాడుకుంటారు విశ్లేషకులు. కాకపోతే మెజారిటీ వచ్చిందే లెక్క అవుతుంది.